నమస్తే, welcome to our channel. ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం అరాచకమే నడిచింది. ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ కబ్జా చేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అందులో భాగంగానే ఇక్కడ మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది జిల్లాల్లో కూడా వైసీపీ తన కార్యాలయాలను అనుమతి లేకుండా నిర్మించింది అని చెప్పి వార్తలైతే వింటూ ఉన్నాం. మరి ఇన్ని కార్యాలయాలకు అనుమతులు లేకుండా ప్యాలెస్లాగా నిర్మించడాన్ని ఎలా చూడొచ్చు? మరి ఒక ప్యాలెస్ల పరిస్థితే ఇలా ఉంటే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ కట్టడాలు ఎన్నున్నాయి? ఇలాంటివన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. మొన్నటి వరకు రిషికొండ అంశం చూసాము, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వైసీపీ కార్యాలయాలు మొత్తంగా పద్దెనిమిది జిల్లాల్లో ఈ కార్యాలయాలు అనుమతి లేకుండా నిర్మించారు అంటున్నారు. అసలు ఇలాంటివి ఇంకా ఎన్ని నిర్మించి ఉంటారు సార్? అండ్ ఇప్పటికే చాలా చోట్ల ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా కనిపించిన భూమిని కనిపించినట్టు కబ్జా చేశారు అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళేమో కావాలని టీడీపీ ఇదంతా చేస్తుంది అని చెప్పి అసత్య ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. ఏం చెప్తారు మీరు?
ఇది ఇప్పటి వరకు రిషికొండదే పెద్ద విలాసవంతమైన భవనం అని అనుకున్నారమ్మా. అసలు దేశంలో ఇవాళ YSRCP వాళ్ళు కడుతున్న భవనాలు చూసిన తర్వాత వందేళ్లకి మించిన నూట ముప్పై ఏళ్ళు నూట నలభై ఏళ్ళు చరిత్ర ఉన్న కాంగ్రెస్కి కానీ, లేకపోతే వామపక్ష పార్టీలకు కానీ, ఇంకా ఏ అయినా పార్టీలకు కానీ నేను ఘంటాపదంగా చెప్పగలను, ఇలాంటి ఆఫీసెస్ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా కట్టి ఉండలేదు, కట్టలేదు కూడా. ఎందుకంటే అట్లాంటి భూములు సమకూర్చుకోవటం కానీ అంత స్థాయి భవనాలు కట్టడం అంటే ప్రభుత్వాలు అనేవి ఎప్పుడైనా సరే పార్టీలు ప్రజలకి మేలు చేసే విధంగా చూస్తే కానీ ఇవి పెద్ద ఎత్తున కుంభకోణాలు చేసిన పార్టీ కాబట్టి పార్టీకి ఈ రకమైనటువంటి ప్యాలెస్ లాంటి భవనాలు కట్టడానికి సాహసించింది. ఏ పార్టీ దగ్గర కూడా డబ్బులు ఉండవు ఇంత మ్యా ఇట్లాంటి డబ్బులు ఇంత విలాసవంతంగా. కమ్యూనిస్ట్ పార్టీలు అయితే చాలా మామూలుగా అంటే రాష్ట్ర కేంద్రాల్లో వాళ్ళకు ఉంటాయి కానీ జిల్లా కేంద్రాల్లో అద్దె భవనాల్లో కానీ లేకపోతే పాతపడిన భవనాల్లో ఉంటాయి వాళ్ళవి. అలాగే తెలుగుదేశం ఆఫీసులు కూడా ఈ విధమైన ఆఫీసెస్ వాళ్ళకి ఎక్కడ కూడా లేవు. ఈవెన్ గతంలో ఉన్న హైదరాబాద్ లాంటి సాట్ కూడా ఒక జిల్లా కేంద్రంలో ఇవాళ YSRCP కట్టిన బిల్డింగ్ లాంటిది వాళ్ళు కట్టలేకపోయారు. తర్వాత ఈవెన్ టీఆర్ఎస్ లాంటి పార్టీ కూడా ఆ గతంలో తెలంగాణ రెండు సార్లు పరిపాలించింది, రెండు సార్లు. వాళ్ళ పార్టీ కూడా ఒక జిల్లా కేంద్రంలో YSRCP పార్టీ కార్యాలయం అంతటే లేవు వాళ్ళకి. అదే అప్పటికి కళ్ళు తిరిగిపోయినాయి జనాలకి, బీఆర్ఎస్ వాళ్ళు కట్టింది చూసి టీఆర్ఎస్గా ఉన్నప్పుడు. ఇప్పుడు YSRCP వాళ్ళు కట్టిన భవనాలు ఈ పద్దెనిమిది పంతొమ్మిదో చూస్తే ఒకదానికి మించి పార్వతీపురంలో వన్ పాయింట్ వన్ ఎయిట్ ఏకర్స్లో కట్టారమ్మా. ఇదేంటి జన వనరుల శాఖకు సంబంధించిన భూమి, ఇది ప్రభుత్వ భూమి. మీరు ఇందాక అన్నట్టు కడితేనేమో వాళ్ళ ఆఫీసులు కట్టుకుంటున్నారు, లేదంటే ప్రభు వాళ్ళ నాయకులు కబ్జా చేశారు.
అవును,
అన్నీ కూడా ఎక్కువ గవర్నమెంట్కి సంబంధించిన భూముల్లోనే వీళ్ళు కట్టారమ్మా. ఇక టేక్ it for granted, మనం ముప్పై ఏళ్ళు మేము అధికారంలో ఉంటాం కాబట్టి మమ్మల్ని ఎవడో ప్రశ్నించడు, అందుకని ఎవరిని లెక్క చేయకుండా అనుమతులు లేకుండా కూడా కట్టేశారు. చాలా వరకు అయితే కట్టేశారు. ఒకటి రెండు భవనాలు మాత్రం ఫినిషింగ్ స్టేజీల్లో ఉన్నాయి. ఇప్పుడు పార్వతీపురంలో జలవనరుల శాఖకు సంబంధించిన దాంట్లో అమ్మ, అనకాపల్లిలో అంతకుముందు కాపు భవనానికి స్థలం కేటాయించారు. ఆ స్థలాన్ని వీళ్ళు ఉపయోగించేసుకున్నారు. ఇప్పుడు కాపు సంఘం భవనం కట్టాలంటే వాళ్ళు నిధులు సమకూర్చుకోవాలి, వాళ్ళకి టైం పడుతుంది. కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే మనకి గవర్నమెంట్ జీవో ఇచ్చింది కదా, ఎక్కడికి పోద్దులే, మనం నిదానంగా కట్టుకుందాము, జ వనరులు సమకూర్చుకుని అనుకున్నారు. ఇంతలోకి వీళ్ళు కట్టేశారు. వీళ్ళకి డబ్బులకి లోటు ఏముంది, అయిపోయింది. పల్నాడులోకి వచ్చేటప్పటికి నరసరావుపేటలో ఓ ఎకరన్నరలో కలెక్టర్ ఆఫీస్కి, ఎస్పీ ఆఫీస్కి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి దగ్గరలో పక్కనే, అంటే పాష్ ఏరియాలో అది కూడా కట్టేశారు. అది కూడా ప్రభుత్వ స్థలమే. తర్వాత బాపట్లలో ఆర్టీసీ డిపో కోసం కేటాయించిన స్థలాన్ని వీళ్ళు లాగేసుకుని అక్కడ కట్టేశారు. వెస్ట్ గోదావరి జిల్లాలో ఉండి మండలంలో ఎన్ఆర్పి అగ్రహారం అని ఒకటి ఉంది, అక్కడ పేదల కోసం స్థలం కేటాయించారు, దాంట్లో కట్టేశారు. మళ్ళీ కృష్ణా జిల్లాకు వచ్చేటప్పటికి జిల్లా కోర్టు సెంటర్లో దా అక్కడ కట్టేశారు అరవై కోట్లకి స్థలంలో, రెండు ఎకరాల స్థలం అది. అది జిల్లా కోర్టు అంటే చాలా ఇంపార్టెంట్ ప్లేసు, పరాస్పేట వాటికి దగ్గరగా ఉంటుంది, అది అక్కడ కట్టారు. తిరుపతిలో వచ్చేసి రేణిగుంట మండలం ఎర్రకాలువ దగ్గర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి చెందిన ఆఫీసులో ఇండస్ట్రియల్ ఏరియాలో అక్కడ రెండు ఎకరాల్లో తీసేసుకుని కట్టేశారు. ఇక సొంత పార్టీ స్థలం అన్నట్టు కట్టేశారు. గవర్నమెంట్ది అయితే ఏంటి, వైఎస్ఆర్సీపీకి సం భేదం లేదు. YSRCP గవర్నమెంట్ ల్యాండ్ అంటే YSRCP ఆఫీస్ కట్టుకోవచ్చు, ఆ విధంగా తీసేసుకున్నారు అంతే. అసలు దానికి సంబంధించిన డబ్బులు కట్టడం కానీ ప్రొసీజర్ ఫాలో అవ్వటం కానీ ఏం లేదు. రెండు ఎకరాల స్థలం ఎక్కడ కూడా రెండు ఎకరాలు ఆ రేంజ్లో, మామూలుగా కొద్ది సెంట్లలో కాదు. మళ్ళీ అనంతపురంలోకి వచ్చేటప్పుడు కూడా కలెక్టరేట్కి దగ్గరలోనే కట్టేశారు, అక్కడ కూడా వన్ వన్ పాయింట్ సిక్స్ ఏకర్స్లో ఇరిగేషన్ ల్యాండ్ అది కూడా. మళ్ళీ కర్నూలులో కూడా వన్ పాయింట్ సిక్స్ ఏకర్స్లో, అది తెలుసు కదా, యాగ్రోస్కి సంబంధించిన స్థలంలో వంద కోట్లు విలువైన స్థలంలో కట్టేశారు, పూర్తి కూడా అయిపోయింది. తర్వాత వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కడప తిరుపతికి వెళ్ళే ఆరు లేన్ హైవే ఉంది, నేషనల్ హైవే, దానికి ఫేస్ చేస్తా కట్టారు, అనుమతులు లేకుండానే అది కూడా కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఆరు లేన్ల హైవేకి ఫేస్ చేస్తూ. తర్వాత సత్యసాయికి ఎయిర్పోర్టు, సత్యసాయిబాబా ఎయిర్పోర్ట్కి ఎదురుగా అక్కడ కట్టారు. అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో కూడా ప్రభుత్వ భూముల్ని సరిచేశారు, దాంట్లోనే కట్టారు. నెల్లూరు జిల్లాలోకి వచ్చేటప్పటికి కూడా అక్కడ కూడా అర్బన్ ఈ ఏరియాలో భూమిని తీసేసుకున్నారు. శ్రీకాకుళంలో పెద్దపాడులోనూ ఒక ఎకరన్నర దాంట్లో కట్టేశారు, ధర్మాన ప్రసాదరావు గారి ఇంటికి దగ్గరలో, అది కూడా కట్టడం అయిపోయింది. ఏలూరులోనేమో అల్లూరి సీతారామరాజు స్టేడియం అంటే రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఇంకా సీతారామరాజు స్టేడియం కట్టగా ఇంకా శాప్కి సంబంధించిన ల్యాండ్ మిగిలింది, దాంట్లో కట్టేశారు అక్కడ కూడా క్రీడా ప్రాధికార స్థలంలో. అది ఏదన్నా స్పోర్ట్స్ కోసం ఉంచారు, ఇంకా ఏమన్నా కోర్టులు కట్టొచ్చని, క్రీడా ప్రాంగణం కట్టొచ్చని. విజయనగరం జిల్లాలో కూడా లింగారు రోడ్లో సమీపంలో వన్ ఏకర్లో అది యాక్చువల్గా ఇది కూడా శంకర్ కంటి ఆసుపత్రికి ఇచ్చారు. అది కూడా వీళ్ళు ఏళ్ళ ల్యాండ్ కూడా కాదు, యాక్చువల్గా గవర్నమెంట్ కాదు, విజయనగర మహారాజు ల్యాండ్ అయితే అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి శంకర్ నేత్రాలయకి అలాట్ చేశారు. మళ్ళీ శంకర నేత్రాలయ వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ కట్టకముందే దాంట్లో వీళ్ళు కట్టేశారు. ఈ రకంగా ఎక్కడికక్కడ ఏది దొరికితే అది కట్టేశారు. మామూలుగా కట్టల ప్యాలెస్లో. నేను బీదల వ్యక్తిని అని చెబుతాడు కదా, మరి ఆయన పార్టీకే ఇంత డబ్బు ఉంటే అసలు ఆయనకి ఎంత ఉండాలి? ఆ ప్యాలెస్లు చూస్తేనే అర్థమవుద్ది, కళ్ళు తిరిగిపోతున్నాయి.
మీరన్నట్టు ముఖ్యమంత్రి కొంత భూమిని తీసుకుంటే, పార్టీ కార్యాలయాలకు కొంత భూమిని తీసుకుంటే, ఆ పార్టీ మంత్రులు ఇంకొంత భూమిని తీసుకుంటే అసలు ఆంధ్రప్రదేశ్లో మిగిలిన భూమి
లీడర్స్ కొంతమంది ఇప్పుడు గల్లీ లీడర్లు కొంత ఎక్కడ పడితే అక్కడ ఆక్రమించేశారు. ఇప్పుడు ఈ చూస్తే కూడా ఏకరూపుగా ఉన్న ఈ ప్యాలెస్లన్నీ కూడా ఆర్కిటెక్ట్లు మామూలుగా కట్టల. ఇక ఆ ఊళ్ళల్లో ఇక దీనికి మించిన బిల్డింగ్ ఉంటుంది అనేది మాత్రం ఇంపాసిబుల్, ఉండదు. ఆ రకమైన ఇంటీరియర్స్ లేకపోతే డెకరేషన్ కానీ ఆర్కిటెక్చర్ కానీ ఎలివేషను ఒకే టైపు గ్రీన్ పార్టీ కలర్స్ వచ్చేలాగా ఏకరూపుగా కట్టారు. రకరకాల డిజైన్ ఫారిన్ నుంచి తెప్పించిన ప్లాన్ లాగా అనిపిస్తున్నాయి వాటిని చూస్తుంటే. అంత ఖరీదుగా కట్టారు. మరి రేపు ఇవన్నీ కూడా ఈ అక్రమాలన్నింటినీ ప్రభుత్వం సహించాల్సిన అవసరం లేదు. ఎవరికైతే గతంలో కేటాయించారో, ఇప్పుడు సపోజ్ శంకర్ నేత్రాలయ స్థలం కట్టారు కదా, ఆ శంకర్ నేత్రాలయాలకి బిల్డింగ్లు హ్యాండ్ ఓవర్ చేసేసి కనీసం పగ పగలగొట్టకూడదమ్మా. ఇప్పుడు మొన్న ప్రజావేదిక కూల్చినట్టుగా ప్రజల సొమ్ముని పగలగొట్టొద్దు. ఈ ఇది ఎవరో ఒకటిది శంకర నేత్రాలయ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళని ఆల్టరేషన్ చేసుకుని వాడుకునేటట్టుగా చేయాలి. లేకపోతే ఏదైనా ప్రజాభవనాలుగా మార్చాలి, వాటిని ఆసుపత్రుల కింద కానీ ప్రభుత్వ ఆసుపత్రులుగా మార్చొచ్చు. అట్లా చేయాలి తప్ప తొందరపడి తెలుగుదేశం ప్రభుత్వం అట్లాంటి కూలగొట్టే పనులు చేయదు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఏం చెప్పాడు, ఇట్లా అవినీతికి పాల్పడిన వాడి దగ్గర జైళ్ళల్లో కూడా పెట్టొద్దు మీరు, ఆ డబ్బును రికవర్ చేయమన్నాడు. ఇప్పుడు స్థలాలు ఇవన్నీ కూడా ప్రభుత్వానే కాబట్టి పగలగొట్టి దుందుడుకుగా ప్రజల ముందు వీళ్ళు తప్పుని చెందకూడదు. వాటిని ప్రజలకి గతంలో కరుణానిధి గారు కూడా జయలలిత ఒకసారి పెద్ద విలాసవంతమైన శాసనసభ కడితే మేము ఇట్లాంటి శాసనసభను ఉపయోగించమని చెప్పాడు డిఎంకే. తర్వాత పవర్లోకి వచ్చింది అన్నా డిఎంకే, తర్వాత డిఎంకే. వాళ్ళు ఏం చేశారంటే దాన్ని ఆసుపత్రి భవనంగా మార్చారు. మేము ఇంత విలాసవంతమైన దాంట్లో శాసనసభ నడపం, గతంలో పాత శాసనసభ ఎక్కడైతే ఉందో అక్కడే నడుపుతాము, కానీ దీన్ని మాత్రం మేము ప్రజల ఆస్తితో కట్టారు కాబట్టి సొమ్ముతో దీన్ని ప్రజలకే ఉపయోగిస్తామని చెప్పి అట్లా చేశారు.
అండ్ ఇంకో విషయం అండి, ఇంత కబ్జా చేసి ఇవన్నీ కట్టారు అని చెప్పి ఇప్పుడు అన్ని ఆఫీసులకు కూడా నోటీసులు ఇస్తున్న పరిస్థితి.
ఇచ్చారు.
కానీ దీన్ని ఎలా ప్రచారం చేస్తుంది అంటే కావాలనే టీడీపీ కూల్చేస్తుంది అని టార్గెట్ చేసి అని మాట్లాడుతున్నారు.
అవును
ఒకవేళ అవి అక్రమ నిర్మాణాలు కాదు అంటే కోర్టుకు వెళ్ళొచ్చు కదా, కోర్టుకు వెళ్ళి ఇది సక్రమాన్ని నిరూపించుకునే అవకాశం ఉంటుంది కదా.
అవును వెళ్ళొచ్చు. అవును, ఇప్పుడు అది పీడబ్ల్యూడి బోట్ యార్డ్ అని బోర్డు కూడా రాసి ఉంది. ఇప్పుడు కాదు, పురాతన కాలం నుంచి ఉన్నది అది. ఆ దాంట్లో ఎట్లా కడతారు వీళ్ళు? చూశారు కదా మీరు, పర్యావరణం మొత్తం చెట్లు ఉన్నాయి. వీళ్ళు ఆ చెట్లని అది కూడా ఒక్క ఫ్లోరే కట్టింది, కట్టి రెండో ఫ్లోర్కి పిల్లర్లు పోశారు అంతే. అది పచ్చి పచ్చిగానే ఉంది కాబట్టి తీసేశారు. ఇప్పుడు అదే కనుక ఇట్లా పూర్తయిన భవనాలను కనుక పగలగొట్టే బదులు ఎటాగు స్థలం ప్రభుత్వందే, ఆ భవనాన్ని ఏదో రకంగా కొంత ఉపయోగించుకుని ఆల్టరేషన్ చేసుకుని మిగిలిన దాంట్లో ఇంకా మిగిలిన కట్టుకోవచ్చు. ఇప్పుడు శంకర నేత్రాలయానికి వీళ్ళు కట్టిన భవనం సూట్ అవ్వకపోవచ్చు, సాలకపోవచ్చు. కానీ ఇంకోటి దానికి ప్రత్యామ్నాయంగా ఇంకోటి కట్టుకుని దీన్ని కూడా రేపు పేషెంట్స్ ఉండటానికి రూములుగా సత్రంలాగా మార్చుకోవచ్చు. పేషెంట్స్ బంధువులు అందులో ఉంటారు, పేషెంట్స్కి ఏమో ట్రీట్మెంట్ జరుగుతుంది. అట్లా
అండ్ ఇంకోటి, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో, మారిన తర్వాత ఈ అవినీతి అంతా బయటకు వస్తుంటే, అంటే ఆంధ్రప్రదేశ్లో భూములు మొత్తం ఆల్మోస్ట్ కబ్జా అయిపోయినాయి. ఇంకా మిగిలింది ప్రజల పొలాలు మాత్రమే. ఆ పొలాలను కూడా తీసుకునేందుకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది అన్న అనుమానం కూడా వస్తుంది.
ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు రాక ఎక్కడ కూడా బయటికి రాలా. ఇప్పుడు పార్టీ దిగిపోయిన తర్వాత ఋషికొండది కానీ ఇవన్నీ కూడా బయటపడినాయి. తర్వాత ఆయన ప్యాలెస్కి ఆయన ఎంత భారీ బందోబస్తు పెట్టుకున్నాడో కూడా నిన్న రోడ్డు పబ్లిక్కి ఓపెన్ చేసేరాక తెలియలా, అంత ఎత్తున భారీగా ఏర్పాటు చేశాడా అని. అట్లాగే ఇవన్నీ ఇప్పుడిప్పుడు బయటపడుతున్నాయి. మీరు అన్నట్టు ఇంకా ఇతర జిల్లాల్లో ఇతర ప్రాంతాల్లో ఎక్కడెక్కడ వీళ్ళు వైఎస్ఆర్సీపీ ఆఫీసులు కట్టారో కూడా తెలియదు మనకి. ఒక్కొక్కటి ఇప్పుడు బయటకు వస్తున్నాయి. వాటిని పట్టాల సాటుని దాచారు. ఇప్పుడు ఎంత అందమైన భవనాలు కనపడుతున్నాయి బయటికి చూసేటప్పటికి. ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజలు ఆ ప్రాంత ప్రజలందరినీ పిలిపించి చూపించి ఆ ఫంక్షన్ ఒకటి ఏర్పాటు చేసి ఇదిగో దీన్ని మీకు ప్రజలకు అంకితం చేస్తున్నామని వాళ్ళకే ఏదో ఒక రూపంలో ఇవ్వాలి. ఎక్కువగా ఈ నాకైతే అనిపిస్తుంది ఈ ఆసుపత్రులకి వాటికి పనికొచ్చేటట్టుగా ఉండయమ్మ ఎక్కువ. అదే అందులో కూడా ప్రజలకు అవసరాలు కూడా ఎక్కువ ఆసుపత్రులకు సంబంధించి ఉంది కాబట్టి వీటిని ఆసుపత్రులుగా ఉపయోగిస్తే కనుక ప్రభుత్వ స్థలం కాబట్టి ఇంకా కొంచెం భవనాలు కావాలంటే కూడా కొన్ని కట్టు బట్టి మార్చుకోవచ్చు మోస్ట్లీ.
అంటే ఆ జిల్లా అవసరాన్ని బట్టి, ఆ ఊరి అవసరాన్ని బట్టి.
అంటే చూస్తే అంత బాగున్నాయి ఆసుపత్రులు లాంటివి పెట్టుకుంటానికైతే నాకు వ్యక్తిగతంగా ఏదో ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళం కాబట్టి మాకు ఎక్కువ హాస్పిటల్ మీద ఉంటుంది భ్రాంతి, ప్రజలకు ఉపయోగపడతాయి కదా అని. ఇప్పుడు లైబ్రరీలు అవి పెద్ద ప్రజారంజకంగా లేవు. గతంలో అయితే లైబ్రరీలు లేవనేవాళ్ళు. ఇప్పుడు ప్రజలకు ఏదో ఒక రకమైన హాస్పిటల్స్ పెడితే బాగుంటుంది. పిల్లల హాస్పిటల్స్ లేకపోతే ప్రసూతి హాస్పిటల్లో ఇలాంటి స్పెషలైజ్డ్గా పెడితే కంటి ఆసుపత్రులు జనాలకు ఉపయోగపడతాయి.
Right sir, thank you sir.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.